హాయ్ ఫ్రెండ్స్, నీలీస్ వరల్డ్కి స్వాగతం. ఈరోజు నేను మీకు పెసరట్టు ఇంకా ఉప్మా ఈ రెండు చేసి చూపించాలనుకుంటున్నాను. సో వాటితో పాటు చట్నీ. అయితే ముందుగా మనం పెసరట్టు ప్రిపరేషన్ చూద్దాము. కోసం ఇక్కడ నేను ఓవర్ నైట్ పెసలు నానబెట్టి ఉంచాను. సో ఇవి అరౌండ్ ఒక 1 కప్పు పెసలు ఇవి తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఒక 6 పచ్చిమిర్చి, ఇంకా ఒక 2 ఇంచెస్ అల్లము, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ వేసి మనము మిక్సీలోని పిండి ప్రిపేర్ చేసేద్దాము. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని పెసలు, అలాగే ఈ 6 పచ్చిమిర్చి, ఈ అల్లం, ఇంకా ఒక 1 స్పూన్ వరకు జీలకర్ర, ఇవి వేసి కొద్దిగా వాటర్ వేస్తూ మనం దీన్ని ఫైన్ పేస్ట్ చేసేద్దాము. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన ఈ పెసరపిండి రెడీ అయిపోయింది. సో దీన్ని ఇప్పుడు ఒక డిష్ బౌల్లోకి తీసేద్దాము. ఇప్పుడు ఇందులో మనము ఒక పెద్ద గరిటెడు బియ్యం పిండి మిక్స్ చేద్దాము. సో దీనివల్ల ఏంటంటే మనకి పెసరట్టు కొద్దిగా క్రంచీగా వస్తుంది. అలాగే కలర్ కోసం కొంచెం పసుపు, ఇంకా టేస్ట్కి సరిపడ్డ సాల్ట్, ఇవి వేసి మనం దీన్ని బాగా మిక్స్ చేసేద్దాము. ఈ బియ్యం పిండి అంతా ఉండలు లేకుండా దీంట్లో కలిసిపోయేటట్టు. దీంట్లో కొద్దిగా వాటర్ కూడా మనం యాడ్ చేద్దాము. సో మన పెసరట్టు పిండి రెడీ అయిపోయింది. దీన్ని ఒక పక్కకి ఉంచేద్దాము. నెక్స్ట్ మనం చట్నీ ప్రిపేర్ చేద్దాము. చట్నీ కోసం మనం కొద్దిగా ఈ పచ్చిమిర్చి ఉంటుంది కదా, దీన్ని కొంచెం ఫ్రై చేద్దాము.
కొద్దిగా ఆయిల్ వేసి ఇక్కడ నేను 3 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. సో వాళ్ళ కారాన్ని బట్టి తీసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి కొద్దిగా కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసి చట్నీ చేస్తే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. సో దీన్ని కొద్దిగా ఫ్రై చేద్దాము. సో ఈ పచ్చిమిర్చి ఫ్రై చేసేసిన తర్వాత సేమ్ ఇందులోనే మనం దీనికి తాలింపు కూడా చట్నీకి వేసేసుకుందాము. సో పచ్చిమిర్చి మనకి ఇలా వైట్ వైట్గా అయ్యేంత వరకు వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసేద్దాము. ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం పోపు కూడా రెడీ చేసేద్దాము. ఇందులో కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఒక 2 ఎండుమిరపకాయలు. సో మన పోపు వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఫైనల్గా ఇందులో కరివేపాకు. ఈ ఆయిల్ వేడికి మనకి కరివేపాకు వేగిపోతుంది. సో ఇప్పుడు మనం ఇంకా చట్నీ తయారు చేసేద్దాము. సో ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో కొద్దిగా కొబ్బరి ముక్కలు, అలాగే కొంచెం చట్నీ పప్పు, ఒక 2 కరివేపాకు రెమ్మలు, చిన్న అల్లం ముక్క, చిన్న చింతపండు, ఇంకా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి ఉంది కదా, ఇవి టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ఇవన్నీ వేసి మనం కొద్దిగా వాటర్ వేస్తూ దీన్ని మరీ ఎక్కువ ఫైన్ పేస్ట్ వద్దు, కొద్దిగా బరక బరకగా మనం చట్నీ ప్రిపేర్ చేసేద్దాము. సో మన చట్నీ కూడా రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు బౌల్లోకి తీసేద్దాము. మనకి చట్నీ కన్సిస్టెన్సీ కావాలి అనుకుంటే గట్టిగా ఉంచుకోవచ్చు, లేదు కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. నేను ఇందులో కొద్దిగా వాటర్ వేస్తున్నాను. సో ఇప్పుడు ఇందులో మనం ఈ పోపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా మిక్స్ చేసేద్దాము. మన చట్నీ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంక ఇప్పుడు మనం ఉప్మా చేసేద్దాము.
ఇప్పుడు మనం ఉప్మా ప్రిపరేషన్ చేసేద్దాము. దీనికోసం ఒక కడాయి నేను స్టవ్ మీద పెట్టాను. సో ఇక్కడ నేను ఈ గ్లాస్ తోటి గ్లాసుడు బొంబాయి రవ్వ తీసుకున్నాను. సో మనం ఏ గ్లాస్ అయితే తీసుకుంటామో దానికి 3 గ్లాసులు సేమ్ గ్లాస్ తోటి వాటర్ కనుక మనం యూస్ చేస్తే ఉప్మా చాలా సాఫ్ట్గా వస్తుంది. సో ఇక్కడ నేను ఈ గ్లాస్తో నూక తీసుకున్నాను కదా, దీన్ని వేరే గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తాను. సో అప్పుడు నాకు వాటర్ కొలుచుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఉప్మా కూడా చాలా సింపుల్గా మనకి పెళ్ళి ఉప్మా అంటారు కదా, అలా చేస్తాను. దానికోసం నేను కొద్దిగా కరివేపాకు, ఇంకా అల్లం, పచ్చిమిర్చి, కొద్దిగా జీడిపప్పు ఇవే తీసుకున్నాను. సో ఇలా ఉప్మా కనుక చేస్తే మనకి పెసరట్లోకి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేద్దాము. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా ఆవాలు, అలాగే శనగపప్పు, కొంచెం మినపప్పు, కొద్దిగా జీలకర్ర, ఒక 2 ఎండుమిరపకాయలు. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం జీడిపప్పు వేద్దాము. ఆవాలు కొద్దిగా చిటపట్లాడడం స్టార్ట్ అయింది. సో ఈ స్టేజ్లో మనం జీడిపప్పు వేసేద్దాము. జీడిపప్పు కూడా వేగిపోయింది, పోపు కూడా వేగిపోయింది. ఈ స్టేజ్లో మనం దీంట్లో కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి ఇవి వేసేద్దాము. ఇప్పుడు ఇందులో మనము 3 గ్లాసులు వాటర్ వేద్దాము. అలాగే తగినంత సాల్ట్. ఇది బాగా బాయిల్ అయ్యి మరిగిన వరకు ఉంచుతాము. అప్పుడు ఇందులో మనం నూక వేద్దాము. వాటర్ బాయిల్ అవుతున్నది. ఈ స్టేజ్లో మనము ఈ నూక ఉంది కదా, దీన్ని ఇందులో కొద్ది కొద్దిగా వేస్తూ కంటిన్యూస్గా కలుపుతూ కొద్ది కొద్దిగా వేయాలి, లేకపోతే ఉండ కడుతుంది.
సో దీన్ని ఇప్పుడు కంటిన్యూస్గా మనం కలుపుతూ ఉండాలి, లేకపోతే నూకంతా కిందకి వెళ్ళి కూర్చుని మనకి అడగంటుతుంది. కొద్దిగా స్టవ్ సిమ్ చేసేద్దాము. మన ఉప్మా రెడీ అయిపోయింది. ఫైనల్గా దీంట్లో కొద్దిగా ఘీ వేద్దాము. సో ఇప్పుడు ఫైనల్గా దీంట్లో ఒక 2 to 3 spoons ఘీ వేసామంటే మనకి ఉప్మాకి టేస్ట్ బాగా వస్తుంది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేద్దాము. దీని మీద కనుక మనం మూత పెట్టి ఉంచితే కొద్దిగా ఉప్మా ఇంకొంచెం కుక్ అవుతుంది. సో ఇది పక్కన పెట్టేద్దాము. సో మన ఉప్మా రెడీ అయిపోయింది, చట్నీ రెడీ అయిపోయింది, ఇంకా పెసరట్టు పిండి రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు ఇంకా పెసరట్టు వేసేద్దాము. సో ఇక్కడ నేను స్టవ్ మీద పెనం పెట్టాను. దీన్ని కొద్దిగా గ్రీస్ చేద్దాము. కొద్దిగా ఆయిల్ వేసి జస్ట్ టిష్యూ తోటి ఒకసారి క్లీన్ చేసేద్దాము. అలాగే మన పిండి కన్సిస్టెన్సీ కూడా ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దాము. సో ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇంకా మనం పెనం వేడెక్కిన తర్వాత దీని మీద పెసరట్టు వేసేద్దాము. సో ఇక్కడ మన పెనం వేడెక్కిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం పెసరట్టు వేసేద్దాము. పెసరట్టుని పల్చగానే మీరు స్ప్రెడ్ చేయండి. సో దానివల్ల ఏంటంటే పెసరట్టుకి ఒక రకమైన క్రిస్పీనెస్ వస్తుంది. ఇది కొద్దిగా కాలిన తర్వాత అప్పుడు దీని మీద మనం ఆయిల్ వేద్దాము. పెసరట్టు కొద్దిగా కాలింది. ఈ స్టేజ్లో మనం దీని మీద ఆయిల్ వేద్దాము. మన పెసరట్టు ఒక సైడ్ కాలిపోయింది. ఇప్పుడు కావాలి అనుకుంటే మనం జస్ట్ దీన్ని టర్న్ చేసేసుకోవచ్చు. చేసి జస్ట్ ఒక ఫ్యూ సెకండ్స్ ఉంచి దీన్ని తీసేయచ్చు. లేదు అంటే మనం వన్ సైడే కాల్చుకుని కూడా దీన్ని తీసేసుకోవచ్చు. ఎందుకంటే మనం పెసరట్టు పలుచగా వేసాం కదా, సో దానివల్ల ఏంటంటే మనకి ఒక సైడ్ కాలినా కూడా సరిపోతుంది.
సో దీన్ని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి వేద్దాము. నెక్స్ట్ దోశ వేసుకున్నప్పుడు మనకి పెనం కనుక బాగా వేడిగా ఉంటే జస్ట్ కొద్దిగా వాటర్ దీని మీద, జస్ట్ వాటర్ దీని మీద కొద్దిగా చిలకరించి అప్పుడు మళ్ళీ ఒకసారి టిష్యూ తోటి మనం క్లీన్ చేసేసి అప్పుడు కనుక మళ్ళీ దీని మీద మనం పెసరట్టు వేస్తే బాగా వస్తుంది. సో ఇంకొక పెసరట్టు వేద్దాము. సో మన రెండో పెసరట్టు కూడా కాలిపోయింది. దీన్ని కూడా మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేద్దాము. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన Pesarattu Upma రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి కూడా తీసేసాము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ మీ అందరికీ నచ్చుంటుంది అనుకుంటాను. నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్తే.